Balakrishna, Nandamuri Balakrishna, who is known for his positives, negatives రెండు ఉన్నాయండి దానిలో. పాజిటివ్స్ ఏంటి అంటే తెర ముందర, స్క్రీన్ ముందర డైలాగ్ డెలివరీ వాళ్ళ నాన్నలా కాకపోయినా ఎంతో కొంత ఆ లెగసీని క్యారీ ఫార్వర్డ్ చేయడానికి పనికొచ్చాడు. ప్రజలకు అసెంబ్లీకి కానీ ఎక్కడికి కానీ అతను ఎలక్ట్ అయితే, if he's a ప్రజాప్రతినిధి, ఒక్క రూపాయి కరప్షన్ చేయాల్సిన అవసరం లేని వ్యక్తి, కరప్షన్ చేయటానికి కూడా చేత కానీ ఒక అసమర్థుడు అనే అనుకోవచ్చు మనము. కరప్షన్ చేయాలంటే కూడా చాలా సమర్థత ఉండాలండి. It's not easy thing. Corruption చేయడానికి కూడా చేత కానీ ఒక అసమర్థుడిగా తీసుకోవచ్చు బాలకృష్ణని. సో అటువంటి బాలకృష్ణ కేవలం తండ్రి లెగసీ, కేవలం నందమూరి తారక రామారావు గారి కొడుకు అన్న ఒకే ఒక కాన్సెప్ట్, ఒకే ఒక్క రీజన్. నాకు తెలిసి ప్రపంచంలో ఏ రీజన్ లేదండి అతన్ని సెలెక్ట్ చేసుకోవడానికి. నందమూరి తారక రామారావు గారి కొడుకు అన్న ఒకే ఒక్క రీజన్తో హిందూపురానికి అప్రతిహత ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. మొదట హరికృష్ణ, నందమూరి ఎన్టీ రామారావు గారి పిల్లల్లో 11 మంది పిల్లల్లో, సారీ టు సే this, ఎవడు ఏం ఫీల్ అయినా కూడా 11 మంది పిల్లల్లో కొద్దో గొప్ప రేషనాలిటీ ఉండి, సమర్థత ఉండి, మంచి చెడులు కొద్ది ఒక లెవెల్ వరకు తెలుసుకోగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే హరికృష్ణ గారు. నేను పర్సనల్గా హరికృష్ణ గారిని కూడా హైదరాబాద్ ఆహ్వానం హోటల్లో ఆయన బతికున్న రోజుల్లో కలిసేవాడిని. He was very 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 rational, genuine and straightforward person, no doubt about it. రాజకీయాలతో సంబంధం లేకుండా నందమూరి తారక రామారావు గారిలోని నిజాయితీ, ఇన్నోసెన్స్ రెండు పునికి పుచ్చుకున్న ఏకైక వ్యక్తి హరికృష్ణ అయితే, చెడు చేయడానికి కూడా చేత కాని వ్యక్తి ఎవరంటే బాలకృష్ణ. అటువంటి బాలకృష్ణ హిందూపురంకి వెళ్ళినప్పుడు అనూహ్యంగా విచిత్రంగా హిందూపురంలో tdp క్యాడర్ బాలకృష్ణకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఒక ర్యాలీ చేయటము, నువ్వు తీసుకోవాలి సార్, తీసుకోకపోతే బాగుండదు చూడు, నువ్వు ఎట్లయినా మంత్రి పదవి నువ్వు తీసుకోవాలా అని అడగటము, బాలకృష్ణ గారు కూడా తన సహజమైన అంటంతో అనుకుంటా ఒక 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 యాక్ట్ ఒక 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 సిచ్యువేషన్ని క్రియేట్ చేశారు. ఈ సిచ్యువేషను బాలకృష్ణ క్రియేట్ చేశారా, బాలకృష్ణ అభిమానులు క్రియేట్ చేశారా, బాలకృష్ణకు తెలిసి క్రియేట్ చేశారా, బాలకృష్ణకు తెలియకుండా క్రియేట్ చేశారా, లేదా లోకేష్ పవన్ కళ్యాణ్కి పైన పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తా పవన్ కళ్యాణ్ వెనక పవన్ కళ్యాణ్కి చెక్ పెట్టడానికి లోకేష్ సెట్ చేసిన సెటప్పా, లేదా చంద్రబాబు నాయుడు గారే తన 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 రాజకీయ తెలివితేటలన్నీ వాడి సృష్టించిన ఒక అద్భుతమైన విషయమా, లేదా ఎక్కడ నాగబాబు లాంటి అసమర్థపు వ్యక్తి, పాయింట్ బి నోటెడ్, ఎక్కడ నాగబాబు లాంటి అసమర్థపు వ్యక్తి పొరపాటున ఈ కూటమి సంబంధ బాంధవ్యాలలో ఎమ్మెల్సీ అయ్యాడు, పొరపాటున మంత్రి అయిపోతే అసలు అతని ముందర నేనెట్లరా నడవటం అన్న ఈగోతో బాలకృష్ణ సృష్టించారనేది కాలం చెప్పాలి.
బట్ నా వర్షన్ ఎవరు ఎన్ని మాట్లాడినా వీటిల్లో ఏవి కారణాలైనా కూడా నాకు తెలిసి లాస్ట్ కారణమే balakrishna గారు ఈ మంత్రి పదవిని అడగటం వెనక ఉంది అని నా అభిప్రాయం. ఎందుకు అంటే బేసికలీ ఈ కూటమి ఒప్పందాలలో పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో దేనికి కొరగాని, దేనికి తరంగాని, దేనికి పనికిరాని నాగబాబుని ప్రొడ్యూసర్గా ఫెయిల్, యాక్టర్గా ఫెయిల్, అన్నగా ఫెయిల్, తమ్ముడుగా ఫెయిల్, ఒక రాజకీయ నాయకుడిగా ఫెయిల్, ఎక్కడ గెలవడు, ఏమి చెయ్యడు, అదేంటో కానీ ఆ జాతకం ఏంటో కానీ ఏమీ చెయ్యకపోయినా కూర్చొని తినడానికి కావాల్సినంత అన్నము, తిరగటానికి ఖరీదైన కార్లు, ఉండటానికి ఓ ఇల్లు, ఇవన్నీ ఉన్న ఏకైక వ్యక్తి ఇండస్ట్రీలో ఎవరున్నారంటే నాగబాబు. కేవలం చిరంజీవికి తమ్ముడుగా పుట్టినందుకు, పవన్ కళ్యాణ్కి అన్నగా పుట్టినందుకు ఈ బెనిఫిట్స్ అన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఒక తల్లి కడుపున పుడితే బెనిఫిట్ ఏంటనేది నాగబాబును చూసి నేర్చుకోవాలి. అటువంటి నాగబాబు పొరపాటున కూటమి అడ్జస్ట్మెంట్స్లో ఎక్కడ మంత్రి పదవి తీసుకుంటాడో, తీసుకుంటే అతని ముందర నేను ఎలా హ్యాండిల్ చేయాలి, నేనేంటి నందమూరి తారక రామారావు గారి కొడుకును, chandrababunaidu వియ్యంకుడిని, ఇటువంటి వ్యక్తిని ఆఫ్టర్ ఆల్ నాగబాబు ముందర తిరగాల అన్న మైండ్ సెట్ కూడా ఉండొచ్చు బేసికల్లీ. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలా క్లియర్గా నాగబాబు అన్న చిరంజీవినే అసెంబ్లీ సాక్షిగా అన్న వ్యక్తి నాగబాబుని దేకుతాడా, నాగబాబు గురించి మర్యాదగా మాట్లాడతాడన్న నమ్మకం కానీ కనీసం ఆలోచన కూడా నాకు లేదు. balakrishna గారిని చూసిన వ్యక్తిగా, balakrishna గారిని అబ్జర్వ్ చేస్తున్న వ్యక్తిగా, balakrishna ఎలా మాట్లాడతారు, ఎలా బిహేవ్ చేస్తారో క్లారిటీ ఉన్న వ్యక్తులుగా మాట్లాడుతున్నాను నేను. ఇకపోతే నాగబాబా balakrishna అంటే నేను పర్సనల్గా నేను balakrishnaకే ఓటేస్తాను. ఒకవేళ మంత్రి పదవి నాగబాబుకి ఇవ్వాలా balayya బాబుకి ఇవ్వాలా అంటే నేను balayya బాబుకే ఓటేస్తాను. ఎందుకంటే అసలు ఇద్దరు అసమర్థులే, కానీ ఒకడు ఏమీ చేయలేని అసమర్థుడు, కనీసము అస్సలు ఎవరికి ఉపయోగం కాడు, ఎందుకు పనికిరాడు. ఇంట్లో ఒక చెక్క లాగు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇంకా అంతే. ఆ చెక్కలాగా ఏమైనా చేస్తా ఏం చేయదు, అది యాస్థెటికల్గా పనిచేయదు, పనికిరాని విషయం కాదు, పనికొచ్చే వస్తువు కాదు, ఊరికి అది అలా ఉంటుంది, ఎన్ని తరాలైనా అది అలా ఉంటుంది. కానీ balakrishna గారు అలా కాదు, అసమర్థుడు, దేంట్లో కరప్షన్ కూడా చేయలేని అసమర్థుడు. ప్రజలకు మంచి చేయగలడా అంటే తన చేతిలో ఉంటే చేయగలడు, తన చేతిలో లేకపోతే నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు రాజకీయ వ్యవస్థలో ఎలాంటి వ్యక్తులు కావాలి అంటే మంచి చెయ్యకపోయినా పర్వాలేదురా బాబు, చెడైతే చెయ్యడు. ఎమ్మెల్యే అని కానీ మంత్రి అని కానీ జనాల దగ్గర దోచుకొని తినడు. లాస్ట్ balakrishna ఎలాంటి వ్యక్తి అంటే బలమైన వాళ్ళ దగ్గర బలహీనుడు, బలహీనమైన వాళ్ళ దగ్గర బలవంతుడు. ఇప్పుడు ఫ్యాన్స్ బలహీనమైన వాళ్ళు, వాళ్ళ ముందర బలం చూపించి కొట్టడం, తిట్టడం, ఏదన్నా అంటే నా ఫ్యాన్ అంటాం, ఇదంతా డ్రామాలు ఆడతారు. అదే తనకన్నా స్థాయి పైన ఉన్న నాగార్జున, వెంకటేష్, చిరంజీవి ఇటువంటి వాళ్ళ మీటింగ్స్లో మీరు గమనించారు లేదా, balakrishna ఏదో ఒక చిన్న పిల్లలాగా వాళ్ళ ముందర గోములు పోతూ ఉంటాడు. సో బేసికలీ balakrishna ఏంటంటే తనకు కెపాసిటీ లేని చోట సైలెంట్గా ఉంటాడు. సో బేసికలీ రాజకీయాల్లో కూడా balakrishnaకి ఏదీ తెలియకపోవటం వల్ల సైలెంట్గా ఉంటాడు. ఒక మంత్రి పదవికి అర్హుడు కూడా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి కొడుకుగా, ఎన్టీ రామారావు పేరు చెప్పుకొని బ్రతుకుతున్న పార్టీలో ఒక భాగంగా, ఎన్టీ రామారావు గారి వారసుడిగా ఒక్కసారన్నా మంత్రి పదవి వెలగబెట్టడానికి ఒక మంత్రి పదవి ఇస్తారేమో అని ఆశతో తన టీంని రెడీ చేశారు balakrishna. దీనికి chandrababu naidu గారు కానీ lokesh గారు కానీ ఎలా స్పందిస్తారో చూడాలి. అసలు వీటికి మన పవన్ కళ్యాణ్ ఎలా రియాక్ట్ అవుతాడో కూడా చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బేసికలీ ఒక ఈగోయిస్టిక్ ఫెలో. తనకు కావాల్సింది ఎందుకు కాదు, ఎందుకు కాకూడదు అని అగ్రెసివ్గా తన స్థాయి కాకపోయినా, తన స్థాయిలో లేకపోయినా దాన్ని సాధించుకోవటం కోసం ఈగోయిస్టిక్గా ముందరకు వెళ్ళే వ్యక్తి. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ బ్యాక్డ్ నాగబాబుకు ఎంపీ మంత్రి పదవి వస్తుందా, లేదా తారక రామారావు గారి బిడ్డైన balakrishnaకు మంత్రి పదవి వస్తుందో చూడాలి. లేదా ఇద్దరికి ఎందుకులే, ఇద్దరికి వద్దని చెప్పి పెట్టగట్టి ఎవడో సమర్థుడికి ఇచ్చితే, అదే కరప్షన్ చేయగలిగిన సమర్థుడికి ఇచ్చినా పర్లేదు, కరప్షన్ చెయ్యలేని సమర్థుడికి ఇచ్చినా పర్లేదు. chandrababu naidu గారి కోర్టులోనే ఉంది బాల్. చూద్దాం ఎవరికి ఏం చేస్తారు బాబు గారు.